ఐక్యరాజ్య సమితిలో నేడు కీలక పరిణామం చోటు చేసుకోనుంది. భద్రతా మండలిలో భారత్ పాక్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల గురించి చర్చించబోతున్నారు. తద్వారా అంతర్జాతీయ సమాజం ముందు ఇరు దేశాలు తమ తమ వాదనలు వినిపించే అవకాశం దక్కింది. పహల్గాం పట్టణంలోని బైసరన్ లోయలో 26 మంది పర్యాటకుల్ని ఉగ్రవాదులు బలిగొన్నారు. ఇది పాక్ పనేనని నిర్ధారించుకున్న భారత్ అన్ని రకాల ఆంక్షలతో ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఈ క్రమంలో పాక్ కూడా కౌంటర్ ఆంక్షలు విధిస్తోంది. మరి ముఖ్యంగా భారత సింధు జలాలను నిలిపివేయడాన్ని యుద్ధంగానే పాక్ భావిస్తోంది. ఈ క్రమంలో ఈ పరిణామాలపై పాక్ విదేశాంగ ప్రతినిధి ఒకరు స్పందించారు. భారత్ దూకుడుగా వ్యవహరిస్తూ తమను ఇబ్బంది పెడుతోందని, రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తోందని అన్నారు. మరి ముఖ్యంగా సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ భారత్ అక్రమంగా వ్యవహరిస్తోందని, ఈ విషయాలన్నీ భద్రతా మండలి సమావేశంలో లేవనెత్తుతామన్నారు. మరోవైపు భద్రతా మండలి పహల్గాం దాడిని ఖండించింది. ఈ క్రమంలో ఇవాళ మండలి ప్రతినిధులు ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలపై స్పందించనున్నారు. అటు భారత్ కూడా దాయాదికి చుక్కలు చూపిస్తోంది. ప్రతివాదం ఏ రూపంలో ఉన్నా వదిలే ప్రసక్తే లేదన్నారు. ఉగ్రవాదాన్ని రూపుమాపుతామని స్పష్టం చేస్తున్నారు. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెబుతోంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్.
ఎస్, పహల్గామ్ అటాక్ తర్వాత ఈ ఇన్సిడెంట్లో దాదాపు 27 మంది చనిపోయినటువంటి ఇన్సిడెంట్కు సంబంధించి భారత్ దీని మీద పూర్తిగా చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసిన తర్వాత పాకిస్తాన్ పైన పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతోనే ఇప్పటికే నదీ జలాలను పూర్తిగా ఆపివేస్తున్న, సింధు నదీ జలాలను ఆపివేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఎయిర్ బేస్ను రెస్ట్రిక్ట్ చేశారు. పాకిస్తానీయులందరూ కూడా, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారు స్వదేశాన్ని వాళ్ళు విడిచి వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అనే విషయాలకు సంబంధించినటువంటి ఒక ఆర్డర్స్ను కూడా పాస్ చేయడం జరిగింది. పూర్తిగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. పాకిస్తానీలకు సంబంధించినటువంటి ఎటువంటి వస్తువులు అనేవి కూడా ఇక్కడ ఇంపోర్ట్ అవ్వకుండా వాటిని రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. సో అన్ని రకాలుగా వారికి తగిన బుద్ధి చెప్పేందుకు కూడా తగినటువంటి అన్ని రకాల పనులను కూడా చేపట్టడం జరుగుతుంది. ఇక ఇదిలా ఉంటే ఏ క్షణమైనా యుద్ధం సమీపించేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలిసిన తర్వాత ఇక ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఖచ్చితంగా మమ్మల్ని భారత్ ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఒకవేళ వాళ్ళు మా మీద రియాక్షన్ కనుక చూపిస్తే మాత్రం దానికి ప్రతిగా తాము కూడా ప్రతిచర్యలకు పాల్పడాల్సి వస్తుంది అంటూ ధీమా వ్యక్తం చేసి ఆ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ పాకిస్తాన్ ఇప్పుడు కాలబేరానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఇరు దేశాలు ఇప్పుడు తమకు జరిగినటువంటి ఇబ్బందులకు సంబంధించి కూడా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వద్ద తమ యొక్క వివరణ ఇచ్చుకునేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే అటాక్ జరిగిన తర్వాత యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలి, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి భారత్ యొక్క జరిగినటువంటి ఇబ్బందులకు సంబంధించి కూడా తన యొక్క సహకారాన్ని కూడా అందించడంతో పాటు మద్దతు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ క్రమంలోనే ఇప్పుడు తమ మీద దాడులకు ప్రయత్నం చేస్తోంది భారత్, తమను ఇరుకుని పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తుంది, తమను అంతర్జాతీయ వేదికల మీదుగా దోషిగా క్రియేట్ అంటే నిరూపించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. సో తమ వివరణ వినాలి అంటూ యునైటెడ్ నేషన్స్ ను భద్రతా మండలిని ఆశ్రయించడం జరిగింది పాకిస్తాన్. అలాగే భారత్ సైతం ఇటు పాకిస్తాన్ నీచ బుద్ధిని, కుట్ర బుద్ధిని కూడా బయట పెట్టేందుకు కూడా సిద్ధమైంది. ఎందుకంటే ఆ పెహల్గామ్ అటాక్ కు సంబంధించి అందులో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాకిస్తాన్ ఒప్పందించి పంపించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అన్ని ఎవిడెన్సెస్ ను కూడా కలెక్ట్ చేసిన తర్వాత పాకిస్తాన్ ఏ రకంగా ఈ యొక్క ఉగ్ర అటాక్స్ లో పార్టిసిపేషన్ అనేది ఉంది, వారి యొక్క ప్రమేయం అనేది ఎలా కలిగి ఉందన్నటువంటి పూర్తి ఆధారాలను కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది భారత ప్రభుత్వం. వీటన్నింటినీ యునైటెడ్ నేషన్స్ కు చూపించి పాకిస్తాన్ యొక్క వక్రపు బుద్ధిని బయటపెట్టేందుకు కూడా సిద్ధమైంది. ఇక మరోవైపు పాకిస్తాన్ మాత్రం తమకు ఏమీ తెలియదు, తమను అనవసరంగా దోషిగా క్రియేట్ చేసినటువంటి ప్రయత్నం చేయడంతో పాటు తమని ఆర్థికంగా దెబ్బతీసి తమను ఇబ్బందులకు గురి చేయాలని చూస్తోంది. కాబట్టి వీటన్నిటి మీద యునైటెడ్ నేషన్స్ తగిన దృష్టి సారించి తమకు న్యాయం చేయాలనేటువంటి విషయంగా ఈ రకమైనటువంటి విషయాలన్నింటిని కూడా యునైటెడ్ నేషన్స్ కు ముందు తీసుకెళ్లేందుకు కూడా ప్రయత్నాలను చేస్తోంది. సో అయితే ఇందులో భాగంగానే తమకు కొంత ఇరువాదనలు వినిపించుకోవాలన్నటువంటి సందర్భంలోనే తమకు ఒక క్లోజ్డ్ కన్సల్టేషన్ కావాలి, అంటే అతి దగ్గరగా తమ యొక్క సమస్యలు అనేవి ఆ పర్సనల్ గా వ్యక్తిగతంగా వినాలి అనేది ఆ పాకిస్తాన్ ఇటు చెప్తున్నటువంటి ఆ మాటలు యునైటెడ్ నేషన్స్ కు. సో దీని మీద మరి యునైటెడ్ నేషన్స్ ముందు భద్రతా మండలి, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ముందు ఎటువంటి వాదనలు వినిపిస్తుంటారు, ఇటు యునైటెడ్ నేషన్స్ కు సంబంధించినటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ ఏమని తెలియజేస్తుంది ఈ రెండు దేశాలకు అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఇప్పటికే ఇటు జమ్మూ కాశ్మీర్లో కొంత పరిస్థితులు అనేవి ఉద్రిక్తంగా మారుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇటు ఉగ్రవాదులను ప్రేరేపించినటువంటి పాకిస్తాన్ ఇప్పటికే అక్కడ కొంతమంది ఉగ్రవాదుల చేత అటాక్స్ కూడా పూనుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్తో పాటు ఇటు శ్రీనగర్లో ఉన్నటువంటి జైళ్లలో అటాక్స్ జరగబోయేటువంటి అవకాశాలు ఉన్నటువంటి వార్నింగ్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే భద్రతా సిబ్బంది చాలా పగడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారు. అక్కడ అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎటువంటి అటాక్స్ అనేవి జరగకుండా, ఒకవేళ జరిగితే మాత్రం వాటిని తిప్పికొట్టేందుకు కూడా రంగం సిద్ధం చేసినారు. ఇక మరోవైపు పాకిస్తాన్ అటు తమ మీదకు దాడికి వస్తున్నారు అన్నటువంటి ఉద్దేశంతోనే ఇప్పటికే తమ మిత్రదేశాల సాయాన్ని కూడా కోరింది. మిత్రదేశాల సాయాన్ని కోరి టర్కీ నౌకలు కూడా ఇటు కరాచీ తీరంలోకి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ వాళ్ళ జరగబోతున్నటువంటి United Nations Security Council meet అనేది మాత్రం ఏం తేల్చబోతుంది అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
Right Ratnakumar, thank you.